హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఇంట్లోనే నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా డైలీ మీ ఇంట్లో పాలు తీసుకుంటారు కదా, అందులోనే నైట్ పాలను వేడి చేసుకొని పెట్టుకోండి. మార్నింగ్ వరకు ఈ విధంగా నేను వీడియోలు చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మీగడ అనేది వస్తుంది. మేము రెగ్యులర్గా హాఫ్ లీటర్ పాలను తీసుకుంటాం ఇంట్లోకి. హాఫ్ లీటర్ పాలని నైట్ వేడి చేసి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే ఈ విధంగా మీగడ వస్తుంది. సో రెగ్యులర్గా మనం మీగడ తీయడం వల్ల మనకు చాలా యూజెస్ ఉంటాయి. చూడండి ఎంత బాగా వస్తుందో మీగడ హాఫ్ లీటర్ పాలకే. ఓన్లీ 1 వీక్ అండి ఇదంతా ప్రాసెస్. మేము 1 వీక్ మీగడని మాత్రమే కలెక్ట్ చేసాము. ఈ విధంగా మనకి గిన్నెలో కూడా సైడ్కి మీగడ అతుక్కొని ఉంటుంది. సో మొత్తం మీగడని కలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా కలెక్ట్ చేసుకున్న మీగడని మిక్సీ జార్లో వేసుకోండి. కొంచెం కొంచెం మీగడని వేసుకుంటూ కూల్ వాటర్ని యాడ్ చేసుకోండి. కొన్ని మాత్రమే కూల్ వాటర్ని యాడ్ చేయండి, నేను చూపిస్తాను. ఈ విధంగా యాడ్ చేసుకోండి మీగడని. మన మిక్సీ జార్ని బట్టి క్వాంటిటీని వేసుకోండి. ఈ విధంగా కొన్ని వాటర్ మాత్రమే యాడ్ చేసి ఒక 5 మినిట్స్ మిక్సీ పట్టండి. 5 మినిట్స్ తర్వాత మాత్రమే ఓపెన్ చేయండి. అప్పుడైతేనే మనకి వెన్న వాటర్ అనేది ఈజీగా సపరేట్ అవుతుంది. లేదంటే మళ్ళీ మిక్సీ పట్టాల్సి వస్తుంది. సో ఒక 5 మినిట్స్ కంపల్సరీ మిక్సీ పట్టండి. చూసారు కదా, 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా మనకి వెన్న అనేది పైనకొచ్చి మజ్జిగ వాటర్ మాత్రం కిందికి ఉండిపోతాయి. మళ్ళీ కొన్ని కూల్ వాటర్ని యాడ్ చేసి కొంచెం కలపండి, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. ఈ విధంగా చూసారు కదా, వెన్న మజ్జిగ వాటర్ ఎంత ఈజీగా సపరేట్ అవుతున్నాయో. ఈ విధంగా మీరు కలెక్ట్ చేసుకున్న మీగడిని మొత్తాన్ని ఇదే విధంగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మనకి వచ్చిన వెన్న మొత్తాన్ని ఒక స్టీల్ దాంట్లో వేసుకోండి. ఈ విధంగా మొత్తం వెన్నని కలెక్ట్ చేసుకోండి. మజ్జిగ వాటర్ కూడా మనకి యూజ్ అవుతాయి. మనం రైస్లోకి మజ్జిగని యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా వెన్న మొత్తాన్ని కలెక్ట్ చేసుకోండి. ఒకవేళ వెన్న కావాలి అని అంటే ఈ వెన్నని అలాగే స్టోర్ చేసుకొని మనం కర్రీస్కి యూజ్ చేసుకోవచ్చు ఆయిల్ ప్లేస్లో. లేదు నెయ్యి కావాలి అంటే ఈ విధంగా వెన్న మొత్తాన్ని కలెక్ట్ చేసుకొని మనం తీసుకున్న మీగడలోంచి ఆ వెన్నని హీట్ చేసుకోవాలి. మనం చల్లకవ్వంతో కూడా ఈ ప్రాసెస్ని చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం లెంతీ ప్రాసెస్. ఇదైతే కొంచెం ఈజీగా త్వరగా అయిపోతుంది. అదే విధంగా నెయ్యి అదే క్వాలిటీతో వస్తుంది మనకి నెయ్యి ఇలా చేయడం వల్ల కూడా. చూసారు కదా, వచ్చిన వాటర్ మొత్తాన్ని మజ్జిగ వాటర్ని ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకుంటే ఇంకేమైనా వెన్న పార్ట్స్ ఉంటే అవన్నీ మనం కలెక్ట్ చేసుకోవచ్చు.
మిగతా మీగడని కూడా ఇదే ప్రాసెస్లో మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కూల్ వాటర్ పోసుకోండి. సేమ్ ఒక 5 మినిట్స్ మిక్సీ పట్టేసుకుంటే మనకి వెన్న మొత్తం సపరేట్ అయిపోతుంది. ఈ విధంగా కలెక్ట్ చేసుకున్న మీగడలో కొంచెం వాటర్ అనేది ఉంటాయి. సో ఈ విధంగా వంపుకోవడం వల్ల టోటల్ వాటర్ అనేది ఉండకుండా ఉంటుంది. మరి కలెక్ట్ చేసుకున్న వెన్న మొత్తాన్ని ఈ విధంగా ఒకసారి కడగండి మంచినీళ్ళతో. ఈ విధంగా వాటర్ మొత్తాన్ని వంపుకోండి, వాటర్ ఏం ఉండొద్దు వెన్నెలో. ఈ విధంగా మొత్తం వాటర్ని తీసేసుకోండి. చూడండి, ప్రెస్ చేయడం వల్ల కూడా కొంచెం వాటర్ అనేది అందులోంచి వస్తున్నాయి. సో ప్రెస్ చేస్తూ వాటర్ మొత్తాన్ని వంపేసుకోండి.
ఈ విధంగా కలెక్ట్ చేసుకున్న వెన్న మొత్తాన్ని స్టవ్ పైన వేడి చేసుకోండి. సిమ్లో మాత్రమే ఈ వెన్న మొత్తాన్ని వేడి చేసుకుంటే మనకి నెయ్యి అనేది చాలా బాగా వస్తుంది. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు వేడి చేసుకోకండి, త్వరగా మాడిపోతుంది. ఈ విధంగా సిమ్లోనే వేడి చేసుకోండి. కొంచెం టైం పడుతుంది కానీ మనకు నెయ్యి అనేది మంచి క్వాలిటీతో వస్తుంది. ఈ విధంగా మొత్తాన్ని కరిగించుకోండి.
ఈ విధంగా నెయ్యి అనేది పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అవ్వాలి నెయ్యి. అప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకోండి, లేదంటే బాగుండదు నెయ్యి. చల్లారిన తర్వాత ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకోండి. మొత్తాన్ని ఒక స్టీల్ దాంట్లోకి కలెక్ట్ చేసుకోండి. చూసారు కదండి, నెయ్యి అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా మనం ఇంట్లోనే చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో మనం నెయ్యిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంత బాగా వచ్చిందో నెయ్యి చూసారు కదా. మీరు కూడా మీ ఇంట్లో ఇదే విధంగా నెయ్యి ప్రిపేర్ చేసుకోండి.